Hi friends, welcome to BNR FARM'S YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి టోటల్గా ఒక 4 మెటవాటం కలిగిన పుంజుల్ని సేల్ కోసం తీసుకురావడం జరిగింది. వీటి యొక్క ఎత్తులు వచ్చేసి 22, 23 మధ్యలో ఉంటాయండి. అలాగే వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే 3 కేజీల నుండి 4 కేజీల మధ్యలో ఉంటాయని చెప్పారు. వీటి యొక్క వయసులు వచ్చేసి 12 నెలల నుండి 14 నెలల మధ్యలో ఉంటాయండి. ఇక వీటి యొక్క ధర చూసుకున్నట్లయితే 8,000 నుండి 9,000 మధ్యలో ఉంటాయని చెప్పారండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే పాసిబిలిటీ ఉన్న ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానని చెప్పడం జరిగిందండి. ఈ పుంజులన్నిటికీ డిస్కౌంట్ అయితే ఉందండి. ఈ 4 పుంజులు కలిపి ఒకరే తీసుకున్నట్లయితే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పారండి బ్రదరు. అడ్రస్ విషయానికి వస్తే తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లాలో గల బోధన్ విలేజ్గా చెప్పారండి. సో ఈ పుంజులు కనుక మీకు నచ్చినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లోను ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.